Narayana medical college హాస్పిటల్లోని డాక్టర్ బీసీ రాయ్ లెక్చర్ గ్యాలరీలో ఎమర్జెన్సీ మెడిసిన్ ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో CPR పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అపస్మారక స్థితిలోకి వెళ్లిన వ్యక్తికి ఎలా CPR చేయాలో విద్యార్థుల చేత ప్రాక్టీస్ చేయించారు. ఈ సందర్భంగా ఎమర్జెన్సీ విభాగాధిపతి డాక్టర్ స్కంద గోపాలకృష్ణ మాట్లాడుతూ అక్టోబర్ 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు CPR అవగాహన కార్యక్రమాలను జరుపుకుంటారన్నారు. సమాజంలో ఒక వ్యక్తి అకస్మాత్తుగా అపస్మారక స్థితిలోకి వెళితే వారికి ఎలా చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాలి, అంబులెన్స్ సర్వీసెస్ ను ఎలా యాక్టివేట్ చేయాలి తదితర అంశాలపై వైద్య విద్యార్థులకు, సిబ్బందికి CPR పై అవగాహన కల్పించారు. తద్వారా ప్రజలకు ఈ సేవలను మరింత చేరువ చేయవచ్చని తెలిపారు. అనంతరం Narayana medical college NSS programme officer doctor Karthik మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారాయణ వైద్య విద్యా సంస్థల dean doctor P Srinivasulu Reddy, coordinator doctor Biju Ravindran, additional medical superintendent doctor R Harish, AGM AC Sekhar Reddy తదితరులు పాల్గొన్నారు.
కాల్ చేస్తాం. వన్స్ కాల్ యాక్టివేట్ అయిన తర్వాత ఏం చేయాలి? చెస్ట్ కంప్రెషన్ స్టార్ట్ చేయాలి. చెస్ట్ కంప్రెషన్ ప్లేస్మెంట్ ఎక్కడ? Center of interlace another hand, elbow straight. Okay, 1, 2, 3 అట్లా కౌంట్ చేయాలి. ఇంటర్లేస్.
నమస్కారం అండి. ఈ వారం మనం ఏంటంటే మనకు CPR వారంగా మనము పురస్కరించుకుంటున్నాము. ఈ వారం మొత్తం మీద మనకు ఈ CPR కార్యక్రమం యొక్క అవేర్నెస్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంతో మనకి ఏంటంటే ఈ 13వ రోజు నుంచి 17 వరకు మనకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాము. మనకి ఏంటంటే మనకు ముఖ్యంగా ప్రజల్లో ఈ కంప్రెషన్స్ ఓన్లీ లైఫ్ సపోర్ట్ అంటే ఒకవేళ పేషెంట్ ఒక రోగి సడన్ గా అపస్మారక స్థితిలోకి వెళ్తే ఏం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా మనకు చెస్ట్ కంప్రెషన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఏ విధంగా మనకు అంబులెన్స్ సర్వీస్ని యాక్టివేట్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక అవగాహన లాగా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు Ministry of Health and Family Welfare, దాంతోపాటు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు మనకి గైడెన్స్ అవన్నీ ఇస్తున్నారు. దాంతో మనకు ఈ వారం రోజుల పాటు వివిధ రకాల కార్యక్రమాలు అవన్నీ జరిపించడం జరుగుతుంది. దాని ద్వారా ప్రజల్లోకి మనకు ఈ బెటర్గా ఈ ప్రోగ్రామ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అందుకని ఈ రోజు నుంచి 13వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మన నారాయణ హాస్పిటల్ నందు, నారాయణ మెడికల్ కాలేజ్ నందు మనం ఏంటంటే ప్రత్యేకంగా ఒక కౌంటర్స్ ఏర్పాటు చేసి అక్కడ వచ్చిన వాళ్ళకి ఈ కంప్రెషన్స్ ఏ విధంగా ఇవ్వాలి, CPRలో అవగాహన కల్పించడం జరుగుతుంది.
సో నమస్కారం అండి, నా పేరు డాక్టర్ డిఎం కార్తిక్. నేను నారాయణ మెడికల్ కాలేజ్ NSS programme ఆఫీసర్ని. ఇలా మనకి CPR awareness ప్రోగ్రామ్ని ఒక అవేర్నెస్ వీక్ని ఇవాళ 13th నుంచి 17th వరకు కండక్ట్ చేయమని చెప్పి మనకి NMC Ministry of Health and Family Welfare నుంచి ఒక లెటర్ రావడం జరిగింది. సో దాని ప్రకారం మనకి dean sir doctor P Srinivasa Reddy sir నుంచి మనకి ఈ ప్రోగ్రామ్ ఎలా చేయాలన్న ఒక గైడెన్స్ తీసుకొని ప్రోగ్రామ్ని మనం ఇనిషియేట్ చేయడానికి ఇవాళ మనం స్టార్ట్ చేసాం. ఇవాళ ఈ ప్రోగ్రాంలో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక 400 to 450 members students participate చేసి ఒక పోర్టల్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఆ రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఆ వెబినార్ని అటెండ్ అయ్యారు. సో ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులుగా మన డీన్ డాక్టర్ పి శ్రీనివాసులు రెడ్డి గారు, coordinator Biju sir and also additional medical superintendent Harish sir వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ ఈ ప్రోగ్రామ్ గురించి యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజేయడం జరిగింది. అలానే మనకి వెబినార్లో మనకి ఆ లింక్ ఓపెన్ అవ్వడం వల్ల Ministry of Health and Family Welfare వాళ్ళ ముందే మనం స్టూడెంట్స్ అందరం ప్లెడ్జ్ తీసుకోవడం, అలానే ఇంటర్న్స్ దీంట్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి జూనియర్ స్టూడెంట్స్, ఫ్రెషర్స్కి అందరికీ CPR ఎలా చేయాలనే ఒక అవగాహన మీద వాళ్ళు ఒక డెమో చూపించారు. అలానే ఈ ప్రోగ్రామ్ NSS యూనిట్తో కోఆర్డినేట్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ ముందుకు వెళ్ళడానికి చాలా సహకారంతో ఎమర్జెన్సీ మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫుల్ సపోర్ట్ మనకు అందిస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ ఈ వారం మొత్తం జరుగుతుంది. మనం స్టూడెంట్స్ కాలేజ్ క్యాంపస్లోనే కాకుండా బయట పబ్లిక్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రాంలో వన్ వీక్ మనం అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ గురించి తెలుసుకొని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అనేసి కాలేజ్ నుంచి కూడా మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. CPR గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మన కాలేజ్కి వస్తే మనం. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.